Welcome to Omega India T V news. Mancherial జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు Mahesh Varma, B C J A C Vaddepalli Manohar, B C Samaj ఉమ్మడి జిల్లా అధ్యక్షులు నరేడ్ల శ్రీనివాస్, బీసీ హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు గుమ్మల శ్రీనివాస్, వివిధ బీసీ సంఘాల ఆధ్వర్యంలో ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ సంతాప సభ ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ,
ఒక జర్నలిస్టుగా తన జీవితాన్ని ప్రారంభించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం సాధించి తెలంగాణ సమాజం కొరకు తన ఉద్యోగాన్ని వదిలి తెలంగాణ సాధనకై కొట్లాడిన బహుజన మేధావి ప్రొఫెసర్ ప్రభంజనం యాదవ్ అని గుర్తు చేశారు. మహాత్మా జ్యోతిబా పూలే, బిఆర్ అంబేద్కర్ల ఆశయాలను కొనసాగిస్తూ సామాజిక న్యాయం కొరకై పోరాడిన వ్యక్తి ప్రభంజనం యాదవ్ అని తెలిపారు. ఆయన పోరాటాలను గుర్తు చేస్తూ ప్రస్తుతం జరుగుతున్న సామాజిక న్యాయం కొరకై ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, బహుజన మేధావుల ఆశయ సాధనకై మన వంతు పోరాటం చేయాలని, మన హక్కులను మనం సాధించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి దాశపు దీపక్, కార్యదర్శి పాడాల శివతేజ, వివిధ బీసీ సంఘాల నాయకులు గాజెల్లి వెంకన్న, రాజన్న యాదవ్, నామిని రాజన్న, మాదాసు రాజేష్, దుర్శెట్టి రాజేంద్ర ప్రసాద్, భీమ్ సింగ్, దంసారి రాజన్నచారి, అంకం సతీష్, సల్మాన్ ఖాన్, పెద్దల్ల చంద్రకాంత్, ఎండి లతీఫ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ప్రభంజన్ యాదవ్ గారికి, అమర్ హాయ్ ప్రభంజన్ యాదవ్ గారు, బహుజన పితామహుడు ప్రభంజన్ యాదవ్ గారు అమర్ హాయ్, అమర్ హాయ్.
కొనసాగిద్దాం ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం తెలంగాణ ముద్దుబిడ్డ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ గారి ఆశయాలను. జోహార్ ప్రొఫెసర్ జయశంకర్ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్. కోటగట్టు
ఈ మొత్తంగా తన జీవితాన్ని అర్పించిన ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ మరణించడం బీసీ ఉద్యమానికి మరియు బీసీ ప్రజలకి తీరని లోటుగా మేము భావిస్తున్నాం. ఈ యొక్క ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ యొక్క సంతాప సభను విజయవంతం చేసిన వచ్చిన బీసీ బిడ్డలందరికీ బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఒక బీసీ సంతాప సభను ఉద్దేశించి రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా రాజేశ్వర్ అన్న నేను
బీసీ బిడ్డ ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ సార్ గారు ఇటీవల కాలంలోనే కాలం చేశారు. సో వారు వారి పోరాట స్ఫూర్తిని తీసుకొని బీసీల కోసం, బహుజనుల కోసం తను కొట్లాడిన తీరును మన ప్రజలు గుర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయనకు ఆయనను స్మరించుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఒక జర్నలిస్ట్గా కొనసాగుతూ ప్రభుత్వ ఉద్యోగ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాన్ని కూడా కాదని తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసి ఈరోజు బహుజనుల కోసం, ఆయన బీసీల కోసం ఎంతో కొట్లాడి మన హక్కులు మనకు రావాలి, మనం ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి తను పోరాటం చేయడం జరిగింది. సో అలాంటి మహనీయుల ఆశయాలను కొనసాగిస్తూ వాళ్ళను ఆదర్శంగా తీసుకొని ఈరోజు మనం మన తరం కూడా అంటే యువత కూడా ప్రతి సందర్భంలో కూడా కొట్లాడేందుకు, మన హక్కులు మనం కాపాడుకునేందుకు ముందుకు రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళ వారి ఆశయాలను కొనసాగించాలని, మహనీయుల ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి మేము పిలుపునిస్తూ ఈరోజు వారు చేసినటువంటి కృషిని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
హాయ్ అండి, నేను మీ Satyasri. Please subscribe Omega India T V Telugu.